అందరికీ నమస్కారం. డివి రియల్ టాక్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్. పాకిస్తాన్ మత ఛాందస ఉగ్రవాదుల రూపంలో సృష్టించిన మారణ కాండ ఏప్రిల్ ఇరవై రెండు తేదీన మనం మర్చిపోలేం. భారతీయులందరిలో సోషల్ మీడియా చూసినా, పత్రికలు చూసినా, టీవీలు చూసినా, బయట ఎవరితో మాట్లాడినా కూడా, ఎవరిని కదిపించినా కూడా ప్రతి వారిలో కూడా రక్తం మరిగిపోతుంది. ఎందుకు ఇంకా ఆలస్యం, ఎందుకు ఇంకా ఆలోచించడం, తాడో పేడో తేల్చుకోకుండా పాకిస్తాన్ మన ముందు ఎంతవరకు నిలుస్తుంది అని రకరకాలుగా మాట్లాడుతున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నాలుగు విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో మనం మాట్లాడగలం, కానీ దేశ భద్రతకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు, కీలకమైనటువంటి ఒప్పందాలు, ఇటువంటి కొన్ని విషయాల్లో ఎంతో మంది కూర్చొని మాట్లాడాలి, ఎంతమంది అనుమతులు కావాలి, ఎన్నో డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయాలి, ఎంతో డాక్యుమెంట్స్ మీద సంతకాలు అన్ని జరగాలి, చాలా జరగాలి. దానికి గత ఒప్పందాలు కూడా ఉంటాయి, అవన్నీ అడ్డొస్తుంటాయి కొన్నిటికి. ఇలాంటి చాలా విషయాలు ఉంటాయి. వాటిని ఆ అన్నిటినీ కూడా ఒక్కటి ఒక్కటిగా ఒక్కటొక్కటిగా పరిష్కారం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అదే చేస్తుంది దేశం. నరేంద్ర మోడీ ప్ర మోడీ ప్రభుత్వం ప్రస్తుతానికి అదే చేస్తుంది. ముందుగా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. పెహల్గాం ఏదైతే ఉందో ఆ చిన్న పట్టణం, దానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక అందమైనటువంటి మరో స్విట్జర్లాండ్, అలాంటి కాశ్మీరీ ప్రదేశాన్ని చూడటానికి పర్యాటకులు విపరీతంగా వస్తున్నారు ఈ మధ్య. అంతకు ముందు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఉన్నప్పుడు కాశ్మీర్ వెళ్ళాలంటే భయపడేవారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించిన తర్వాత ఎన్నికలు జరిగాయి, ప్రజాస్వామ్య ప్రభుత్వం పరిపాలన జరుగుతుంది, అంతా చక్కబడింది కాశ్మీర్. ఇంకా ఇటువంటి తరుణంలో మేమున్నాము అని ఉనికి చాటుకోవడానికి పాకిస్తాన్ పెంచి పోషించినటువంటి ఉగ్రవాదం. మీరు ఏ మతం అని మతం అడిగి, అడ్రస్ అడిగి, ఐడెంటిటీ అడిగి, జెంట్స్ అందరూ ఇలా రండి అని చెప్పేసి ఇక్కడ చిన్న బాబు మాట్లాడుతున్నాడు, ఇలా జరిగింది అని చిన్న అబ్బాయి చూస్తే మీరు కూడా వినొచ్చు.
हम पहलगाम गए थे, उधर घोड़े से जाना जाना होता था ऊपर, तो ऊपर गए तो दस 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 पंद्रह मिनट में वो आतंकवादी आ गए, तो हम भागे और छुपे। आतंकवादी ने ढूंढ लिया। हमें तो टोटल दो ही दिखे थे। एक ने बोला कि मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, जेंट्स को बस, और हिंदू वाले जेंट्स को गोली मार दी गन से।
జెంట్స్ అందరూ ఒకవైపు రండి, హిందువులందరూ నాన్ హిందూస్ ఒకవైపు వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళు వేర్పాటు చేసి మరి హిందువులు అన్న వాళ్ళని కాల్చి చంపేస్తారు. అమాయకులు, వాళ్ళు ఫైటింగ్కి వెళ్ళలేదు, ఆయుధాలు లేవు, చూడటానికి వెళ్ళారు, వయోవృద్ధులు ఉన్నారు. మొన్న ఈ మధ్య ఏప్రిల్లోనే పెళ్ళయింది.
అక్కడి నుంచి హనీమూన్ అని చెప్పి వచ్చి కొత్త జంట భర్తను చంపేస్తే నన్ను కూడా చంపేయండి అని భార్య ప్రాధేయపడుతుంది. మోడీతో చెప్పు వెళ్ళు, నిన్ను మేము చంపం అని చెప్పి అన్నారు. ఇక్కడ వాళ్ళు ఇచ్చేటటువంటి మెసేజ్ ఎంత దీనిగా ఉంది అంటే, ఉనికిని చాటుకోవడానికి మేమే అని చెప్పి ఆ టిఆర్ఎఫ్ ఏదైతే ఉందో, the resistant front అని చెప్పి సంస్థ, వాళ్ళ ఉనికిని చాటడానికి ఇటువంటి ఉగ్ర దాడికి పాల్పడ్డారు. అది అటు ఉంచితే మనం ఇప్పుడు ప్రధానంగా వాళ్ళు ఎందుకు చేశారు అన్నది మనం ఆలోచించినట్టయితే, ఎప్పుడు కూడా పాకిస్తాన్ ప్రభుత్వం కేవలం ఇటువంటి సెంటిమెంట్ పాలిటిక్సే చేస్తుంది. మీరు కాకపోతే మొద మొదటి నుంచి చూడండి, అన్ని ఏ ప్రభుత్వం వచ్చినా ఇండియాని తిడితేనే, ఇండియా మీద దాడి చేస్తామన్న వాతావరణం కల్పిస్తేనే వాళ్ళకి ఓట్లేస్తారు అన్న భావం తీసుకొచ్చారు. హిందూ ముస్లింలకి అంత వ్యతిరేక భావాన్ని ఆ దేశంలో ఆ క్రియేట్ చేసుకొచ్చారు. మూలాలు ఇవి. అవి తెలిస్తే మనం ఏ విధంగా యాక్ట్ చేయగలం అనేది మనకు తెలుస్తుంది. అక్కడ జనంలో భారత వ్యతిరేకతని పెంచి పోషించారు. ఆ వ్యతిరేకతని వీక్నెస్ గా తీసుకుని మమ్మల్ని గెలిపిస్తే మేము భారత్ భారత్ మీద దాడి చేస్తాం అని చెప్పి వాళ్ళు అధికారంలోకి వస్తున్నారు. దాంట్లో అక్కడ ప్రభుత్వం కంప్లీట్ గా సైన్యం ముందు దాసోహం, సైన్యం చేతిలో ఉంటారు. అక్కడ ప్రెసిడెంట్ కానీ ప్రధానమంత్రి కానీ ఎవరు కానీ సైన్యం చేతిలోనే ఉంటారు. ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పిందే వేదం. ఆ ఆర్మీ ఎవరి చేతిలో ఉంటుందంటే ఈ టెర్రరిస్ట్ చేతిలో ఉంటుంది. టెర్రరిజంని పెంచి పోషించారు. ఇప్పుడు వాళ్ళు తగ్గించాలనే తగ్గించలేను. లష్కరే తోయిబా అన్న ఆర్గనైజేషన్, అది టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్, భయంకరమైన ఆర్గనైజేషన్. చాలా ఇండియాలో ఎక్కడెక్కడో ఎన్నో చోట్ల మురిగింది. ఆ కుక్క ఎన్ని చోట్ల మురిగింది. ముంబైలో మారణ హోమం సృష్టించింది తాజ్ హోటల్లో, ఆ తర్వాత హైదరాబాద్లో లుంబిని పార్క్లో, గోకుల్ చాట్లో, తర్వాత ఇంక అమాయకులు ఉన్న చోటుకొచ్చి ఎక్కడ రద్దీ ఉంటుందో ఆ రద్దీ ప్రాంతాల్లోనూ బాంబులు పెట్టి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఇది మనం గమనించలేకపోతున్నాం. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉందనుకుంటే ఆ ఇంకా ప్రశాంతంగా ఉంటుంది పర్వాలేదులే అని చెప్పేసి మనం హ్యాపీగా అక్కడికి ఇక్కడికి రోడ్డు మార్గాలు వేసుకోవచ్చు, రైలు మార్గాలు వేసుకోవచ్చు, ఇక రాకలపోకలు సాగించుకోవచ్చు, బాయ్ బాయ్ అనుకోవచ్చు అని మనం అనుకుంటున్నాం. కానీ వాళ్ళు అలాగ అనుకోవట్లేదు. ఉగ్రవాదం ఉన్నంతకాలం అలా సాధ్యపడదు. పాకిస్తాన్ ప్రజలు మారొచ్చుగాక, పాకిస్తాన్ ప్రభుత్వం మారొచ్చుగాక, కానీ ఉగ్రవాదం ఉన్నంత వరకు కూడా అక్కడ ఆ దేశంలో ఉగ్రవాదం ఉన్నంత వరకు కూడా అది సాధ్యపడే విషయం కాదు. దాన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలి. శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలంటే దాని మూలాలని కనిపెట్టాలి, దాని స్వరూపాన్ని నాశనం చేయాలి. ఆ ఆ భావజాలాన్ని, ఏదైతే ఆ భావజాలం ఉందో దానికి ఆర్జులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మట్టు పెట్టాలి.
I say to the whole world, India will identify, track and punish every
ఈ పరిస్థితుల్లో పాకిస్తాన్కి ఆ ఇంటెన్షన్ ఏంటి, ఏ ఉద్దేశంతో దాడి చేశారు, ఏంటి, ఏ ఉద్దేశం నెరవేరుతుంది? విశాలమైనటువంటి భారతదేశాన్ని ఆక్రమించేయగలరా? లేకపోతే వాళ్ళు ఎందుకు దాడి చేస్తారు ప్రతిసారి?
ఈ దాడి వెనకాల వాళ్ళు ఆశించేటటువంటి ఫలితాలు ఏంటి అన్నది మనం చూస్తే, పరిస్థితులు మనం విశ్లేషించినట్టయితే ఐదు రకాలైనటువంటి ఉద్దేశాలు నెరవేర్చుకోవడం కోసం ఈ దాడి చేశారు. ఏదో భూభాగాన్ని ఆక్రమించేయాలని కానీ దేన్ని కూడా వాళ్ళు కేవలం మనల్ని రెచ్చగొడుతున్నారు. మనం ఆలోచించాలి. ఒకటి, ఏది ఆలోచించాలి, ఏది చేయాలి, ఏది చేయకూడదు అన్నది ప్రభుత్వం చూసుకుంటుంది. ఎవరు మనం మాట్లాడడానికి కాదు, ప్రభుత్వం మాట్లాడుతుంది, తన పని చేసుకుపోతుంది, ఎక్కడ కూడా తగ్గదు. ఈసారి ట్రీట్మెంట్ వేరే విధంగా ఉంటుంది. ఏ గాయానికి ఏ రకమైన మందు వేయాలన్నది ప్రభుత్వానికి తెలుసు, అది జరుగుతుంది. అయితే ఇక్కడ వాళ్ళ ఉద్దేశాలు ఏంటంటే మతాల మధ్యలో విద్వేషాలను రెచ్చగొట్టడం, హిందూ ముస్లింలని వేరు చేయటం, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలని రెచ్చగొట్టడం, హిందువుల్ని రెచ్చగొట్టి ముస్లింల మీదకి, ముస్లింలను రెచ్చగొట్టి హిందువుల మీదకి వైరం వైరం పెంచుకునేలా చేయగలం. దానికి వాళ్ళకి ఇది సరైనటువంటి టైం అనిపించింది. ఏంటి సరైనటువంటి time? At the same time వాళ్ళు ఇదే మెసేజ్ని ప్రపంచానికి ఇవ్వాలి. ప్రపంచానికి ఒక్కసారిగా మెసేజెస్ ఇవ్వాలంటే ఉగ్రవాద చర్యల్ని ఎవరైనా వాళ్ళు పబ్లిసిటీ చేసుకోలేరు కదా. అది ఎలా పబ్లిసిటీ అవ్వాలి, ఏ సమయంలోని జరిగితే పబ్లిసిటీ అవుతుంది అనేది వాళ్ళు చూసుకొని, జేడీ వాన్స్ వచ్చే టైం, అమెరికా ఉపాధ్యక్షుడు మన ఇండియాకి వచ్చే టైం చూసుకొని, అలాగే ఇండియా ప్రైమ్ మినిస్టర్ అనమాట సౌదీ అరేబియాలో పర్యటిస్తున్నారు, ముసల్మాన్ దేశంలో. ముస్లిం దేశాలన్నిటి సపోర్ట్ కూడా పాకిస్తాన్కి తగ్గిపోయింది ఈ మధ్య. ఈ పరిస్థితుల్లో ఆయన అక్కడ ఆ చేస్తున్నప్పుడు పాకిస్తాన్ బలంగా ఉంది, ఇండియా మీదకి చాలా దూకుడుగా ఉంది అన్న మెసేజ్ని ప్రపంచానికి ఇవ్వాలని, మేమున్నాం సుమా అనే ఉనికిని చాటుకోవాలని ఆ ఆ సమయం ఎంచుకుంది. అదే సమయంలో వాళ్ళ తాలూకా ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, నువ్వు హిందువా ముస్లిమా అడిగి చంపారంటే అక్కడ వాళ్ళ ఉద్దేశాన్ని మనం అర్థమవుతుంది. అంటే ఇది మతం ఒక మతం పైన దాడిగా భారత జాతి భావించాలి. భారత జాతి ఎందుకన్నమాట అంటే హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవ సోదరులు అందరూ కూడా భారతీయులు ఎవరైతే ఉన్నారో భారతీయులు ఇది ఒక మతం పైన దాడి అని ఒకరు, కాదు అని ఒకరు, ఈ విధంగా అనుకునే పరిస్థితి ఇక్కడ రావాలని చెప్పేసి వాళ్ళు చేశారు. వాళ్ళ తాలూకా ఉద్దేశం నెరవేరే విధంగా మనం ప్రయత్నం చేయకూడదు, అలా మాట్లాడకూడదు అనేసి నా అభిప్రాయం. కొంతమంది అభ్యుదయవాదుల్లా చాలా అన్నిటి అన్ని కార్యక్రమాల్లో జాతీయ భావాలు కలిగి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి ముస్లిం సోదరులు కూడా ఈ మధ్య అలా కాదు, అది మతంపై దాడి కాదు, లేకపోతే అక్కడ ఒక ముస్లిం కూడా చనిపోయారు కదా, ఇలాంటి ఆర్గ్యుమెంట్ అవసరం లేదు. ఉగ్రవాదులు వాళ్ళు, చంపిన వాళ్ళు ఉగ్రవాదులు, రాక్షసులు. వాళ్ళు ఎలా చేశారు, ఎలా చేయలేదు, అది అవునా కాదా, ఇది ఇదా అని ఎవరికి అవసరం లేదు. ఆ చర్చకు దారి తీయకూడదు. అప్పుడు వాళ్ళు వాళ్ళ తాలూకా ఉద్దేశం నెరవేరినట్టు అవుతుంది.
వాళ్ళ దాడి చేసినటువంటి ఉద్దేశం నెరవేరినట్టు అవుతుంది. ఇక్కడ దయచేసి సంయమనం పాటించండి మాట్లాడేటప్పుడు అని చెప్పి నా రిక్వెస్ట్. ఎందుకంటే అది ఒకటోది. రెండు ఏంటంటే వాళ్ళు టూరిజం ఇన్కమ్ దెబ్బతీయాలనుకున్నారు. కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత అక్కడ సాధారణ పరిస్థితులు వచ్చేసాయి. అక్కడ కొనడాలు, అమ్మడాలు, హోటళ్ళు కన్స్ట్రక్షన్ చేయటం, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళటం, అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. టూరిస్టులు వెళ్ళి ఎప్పుడో చాలా రోజులు, పది రోజులు, ఇరవై రోజులు బస వేసుకుని అక్కడ ఉంటున్నారు. టూరిజం దెబ్బతీయాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేసి అక్కడ ఆదాయం లేకపోతే కాశ్మీరీలు మళ్ళీ మొదటి స్థాయికి వస్తారు. వచ్చి వాళ్ళ ఆకలి మంటలు అవుతాయి. వాళ్ళనే మళ్ళీ భారత మీదకి ఉసిగొలపొచ్చు. అక్కడ ఇన్నాళ్ళు ఎలాగైతే చేసామో అటువంటి కార్యక్రమాలు అక్కడ చేయొచ్చు అన్న ఆలోచన అన్నది ఆ, పాకిస్తాన్కు ఉంది. అందుకే తీవ్రవాదుల్ని ఉసిగొలిపింది. లష్కరే తోయిబా కాదు, ఇంకేదో టీఆర్ఎఫ్ అది కాదు. ప్రపంచం దృష్టిలో ఉన్నటువంటి కొన్ని ఆర్గనైజేషన్ సైలెంట్గా ఉండి పేరు కొత్త పేర్లతోనే ఆర్గనైజేషన్లు పెట్టి వాళ్ళ పేర్లతో పనిచేయిస్తున్నారు. అక్కడ మనుషులు ఇప్పటికిప్పుడు ఇంత రిక్రూట్మెంట్ టీఆర్ఎఫ్కి వచ్చింది. లష్కరే తోయిబా పేరు మార్చి పంపిస్తారు. వాళ్ళు చేసేది ఏంటంటే ఈ తాలూకా ఈ కాశ్మీర్ టూరిజాన్ని ఏదైతే ఆదాయంతో బతుకుతారు, గుర్రం గుర్రం బండి తీసుకెళ్ళిన వాడు, నడిపించి తీసుకెళ్ళేవాడు, గైడ్, మరి హోటల్ వాళ్ళు, తర్వాత రకరకాలుగా వాళ్ళు ఏ రకమైనటువంటి టూరిస్టులకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించిన వాళ్ళందరూ అక్కడ బ్రతుకుతున్నారు. వాళ్ళ యువత యువతకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. వాళ్ళు ఇంకా ఆలోచించరు. సంపాదనలో పడిపోతే వాళ్ళ కుటుంబం, వాళ్ళ వ్యవహారం అది ఆలోచిస్తే వాళ్ళు పాకిస్తాన్ ఉగ్రవాదుల మాటలు కానీ పాకిస్తాన్ సైన్యం మాటలు కానీ వినరు, పాకిస్తాన్ వైపు చూడరు. ఎందుకు అక్కడ నుంచి ఏ ఆదాయము ప్రస్తుతానికి లేకపోయినప్పటికీ మొత్తం చాలా వరకు తీసుకెళ్లి అక్కడ ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది. ఎందుకు అలా పెట్టుబడి పెడుతుందంటే ఒక రోజంటూ వస్తుంది కాశ్మీర్ అన్నది భారతదేశ ఆర్థిక వ్యవస్థకి బలోపేతం చేయడానికి ఒక ఊతం అవుతుందని చెప్పేసి ఒక ముందు పెట్టుబడి ముందస్తు పెట్టుబడి కింద మన ప్రభుత్వం పెడుతుంది అక్కడ. ఆ లక్ష్యాన్ని దెబ్బతీయాలన్నది రెండో అంశంగా వాళ్ళు ఎంచుకున్నారు. అలర్ట్ అయింది ప్రభుత్వం, సెక్యూరిటీ హై సెక్యూరిటీ ఉంది. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత ఏ టూరిస్ట్ కూడా ఆలోచించాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళ లక్ష్యం, వాళ్ళ తాలూకా ఉద్దేశం నెరవేరకూడదు. రెండోది అది వాళ్ళ ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ కాశ్మీర్ ఆదాయం పోవాలి, కాశ్మీర్ వాళ్ళందరూ మళ్ళీ నిరుద్యోగులు అయిపోవాలి, వాళ్ళు మా మాట వినాలి అన్న ఆలోచన వాళ్ళకి. ఇక మూడోది ఏంటంటే యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చి, అంటే వాళ్ళు వెంటనే చూసారు ఇంత జరిగిన తర్వాత ఖచ్చితంగా ఇండియా ఊరుకోదు, మా మీదకి దాడి చేస్తారు అన్న ఉద్దేశంతో వెంటనే ఆ సరిహద్దు వెంబడే మోహరించారు. వాళ్ళ భయం వాళ్ళకు ఉంది, జరగబోయేది తెలుసు, కవ్వింపు చర్య ఇది ఇలా వేశారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మనం యుద్ధానికి వెంటనే వెళ్ళడం ద్వారా వాళ్ళు కోరుకున్నట్టు, అంటే వాళ్ళు టాస్ గెలిచి వాళ్ళే బ్యాటింగో లేకపోతే వాళ్ళకి ఏం కావాలో అది కోరుకున్నట్టు అవుతుంది.
వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్తే యుద్ధం కాదు, అది మనకి అనుకూలమైనటువంటి వాతావరణం ఎప్పుడు ఉంటుందో అప్పుడు మనం దాడి చేయాలి. మనం ఎప్పుడు అనుకుంటామో అప్పుడు దాడి చేయాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈసారి వాళ్ళు ఏమి ఎంత సైలెంట్గా అమాయకంగా ఉన్నా కూడా క్షమించకూడదు. ఏం చేయాలి, ఎప్పుడు చేయాలని నిర్ణయించుకొని చేయాలి. ఇప్పుడు దౌత్యం జరుగుతుంది, అన్ని దేశాల వాళ్ళకి చెప్తున్నారు. అప్పుడే నలభై దేశాల వరకు అందరికీ చెప్పడం జరిగింది. విదేశ వ్యవహారాల శాఖ మంత్రి కానీ లేకపోతే వాళ్ళు మీటింగ్లు పెట్టి వివరించడం జరిగింది. ఈ వాతావరణాన్ని సృష్టించి ప్రపంచాన్ని ఈ విధంగా తన ప్రపంచ దృష్టిని ఆకర్షించడం కోసం పాకిస్తాన్ ప్రయత్నం చేసింది. యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేయడమే వాళ్ళ ఉద్దేశం. అయితే జరగక తప్పదు, వాళ్ళకి ఖచ్చితంగా బంధునాశనం తప్పదు. యుద్ధం వస్తుందా? అన్ని అందరు సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఎక్కడ కూడా యుద్ధం కన్ఫర్మ్ చేశారు. నైన్టీ నైన్ పర్సెంట్ యుద్ధం వస్తుందనే అందరూ మాట్లాడుతున్నారు. యుద్ధం అంటే అది వేరే, ఇటు ఇరువైపులా దాని నష్టం వేరే. కానీ ఇక్కడ సర్జికల్ దాడులు ఏవైతే గతంలో చేస్తామో అటువంటి అటాక్స్ మాత్రం తేరుకోలేని దెబ్బ తగులుతుంది, అటువంటివి ఉంటాయి. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచిస్తుంది.
ఇండియా పాకిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు అలముకుంటున్నాయి. ప్రధానమంత్రి, రక్షణ మంత్రి, హోంమంత్రి సమావేశమై త్రిదళాధిపతులకు సమాచారం ఇచ్చి పూర్తి స్వేచ్ఛనిచ్చినట్లు తెలుస్తుంది. కాబట్టి ఏ క్షణమైనా యుద్ధం జరగొచ్చనే వార్తలు వస్తున్నాయి.
ఇలా చేయటం లేదెందుకు, అలా చేయటం లేదెందుకు అని చెప్పేసి మనం అనుకోవాల్సిన పని లేదు. మనకెంత కోపం ఉందో, మనకెంత బాధ ఉందో, అంత ఆవేశం ఉందో ప్రభుత్వానికి అంతకంటే ఎక్కువ ఉంది. కాకపోతే అక్కడ పరిమితులు ఉంటాయి, నిబంధనలు ఉంటాయి. చేయాల్సింది ఒకరు కాదు, అన్ని కో కోఆర్డినేట్ చేసుకొని ఎప్పుడు వెళ్ళి ఎలా చేయాలనేది చేస్తారు. పేదరికం ఎక్కువైపోయింది, నిరుద్యోగం ఎక్కువైపోయింది, ఉపాధి లేదు. అన్ని దేశాలు సహాయ నిరాకరణ చేస్తున్నాయి. ఇండియా మీదకి మాటి మాటికి వాళ్ళు పాకిస్తాన్ మొరగడాన్ని ప్రపంచంలో ఏ దేశం కూడా సహించడం లేదు, అవి ఒప్పుకోవటం లేదు. కాబట్టి అక్కడ ప్రజల తాలూకా దృష్టిని మరల్చడం, ఇతర దేశాల దృష్టిని మరల్చడం, మేమేం తక్కువ కాదు అనిపించుకోవడానికి ఆ రకంగా డైవర్షన్ పాలిటిక్స్ లోను భాగంగా ఇది ఈ దాడి జరిగింది అని చెప్పొచ్చు. అది అయితే ఇప్పుడు మన చర్య ఏంటి? అప్పుడే మనం అన్ని ద్వారాలు మూసేసాం. పాకిస్తానీయులకు ఉన్నటువంటి పద్నాలుగు రకాల వీసాలని రద్దు చేసేసాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ వెళ్ళిపోమని చెప్పి గడువు ఇచ్చాం. గడువులోపు వెళ్ళకపోతే అవ్వదు అని చెప్పేసి శాంక్షన్లు పెట్టాం. అలాగే కొత్త వీసాలు కూడా ఇంకా ఇవ్వటం లేదు. పాకిస్తాన్ వాళ్ళ నుంచి ఇంకా కొత్తగా ఎవరు ఇక్కడ రావడానికి లేదు. అక్కడ రాకపోకలు బంద్ అయిపోయినాయి, గేట్లు క్లోజ్ చేసేసారు. బీసీఐ వాళ్ళ యొక్క క్రికెట్ ఆర్డర్, ఇంకా క్రికెట్ మరి వాళ్ళకి మనకి మ్యాచ్ ఉండదు. వ్యాపార లావాదేవీలు ఇంకేం జరగడం లేదు, ఆగిపోయినాయి అన్ని. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్ ఏంటంటే సింధు నది జల ఒప్పందం తాత్కాలికంగా నిలిపివేయబడింది.
జలాల ఒప్పందం అమలును తక్షణమే నిలిపివేస్తున్నామని ఖరాఖండిగా తేల్చి చెప్పింది.
The Indus Waters Treaty of nineteen sixty will be held in abeyance with immediate effect.
ఇది ఇండస్ సింధు నది. సింధు నది మానస సరోవరంలో పుట్టి అది సుమారు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పైగా అలా ప్రవహిస్తూ ఆఖరికి పాకిస్తాన్ ఇండియా దాటుకొని పాకిస్తాన్లో ప్రవేశించి పాకిస్తాన్ నుంచి తిన్నగా అరేబియా సముద్రంలో కలుస్తుంది. దీనికి దిగువన దాంట్లోనే కలిసేటటువంటి మరో ఐదు నదులు ఉన్నాయి. సట్లజ్, బియాస్, రావి, చినాబ్, జీలం. ఇండస్తో ఆరు అవుతున్నాయి. ఈస్టర్న్ రివర్స్ మూడు కూడా మన భారతదేశంలోనే దీని తాలూకా మొత్తం జలాల్ని వినియోగించుకోవడం అనేది భారతదేశంలోనే జరుగుతుంది. పై ఉన్నటువంటి ఈ ఇండస్ నది మెయిన్ సింధు నది అంటాం కదా, సింధు నదితో పాటు జీలం ఒకటి, చీనాబ్ ఒకటి, జీలము, చీనాబు, ఇండస్ ఈ మూడు నదుల తాలూకా వాటర్ వాళ్ళే ఎయిటీ పర్సెంట్ వరకు వాడుకుంటారు. ఇరవై శాతం వరకే మనం అయితే ఇక్కడ మనకి మాత్రం సట్లజ్, బియాస్, రావి ఇవన్నీ మూడింటి ద్వారాగా కూడా ఇక్కడ మనకి వ్యవసాయం అంతా జరుగుతుంది. ఇది సమస్య కాదు. చీనాబు, జీలము, ఇండస్ ఈ మూడు నదుల తాలూకా నీరు మనం అటు వెళ్లకుండా ఇక్కడ ఆఫ్ చేస్తాము, అమాయక జనం ఇబ్బంది పడతారు అన్న ఆలోచన అంతవరకు జరిగింది. ఇండియా మీద దాడి చేస్తేనే వాళ్ళ ప్రజలు వాళ్ళకి ఓట్లేస్తారట. మనతో పాటు స్వాతంత్రం వచ్చినటువంటి ఆ పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, భారత్ పొజిషన్ ఏంటి? అందుకే అంటారు ఏ కర్రకి నిప్పుంటే ఆ కర్ర కాలిపోతుందని. కుళ్ళు, కుతంత్రం, కుట్ర, ఎంతసేపు ఇటువంటి ఆలోచనలతోని ఎదుటి వాళ్ళని ఏ విధంగా నాశనం చేద్దామన్న ఆలోచనతోటి ఉన్నారు వాళ్ళు. అందుకే ఆ విధంగా ఉన్నారు ఇప్పటికీ. ఇప్పుడు అదే పరిస్థితిలో ముందుకు వస్తున్నారు. వాళ్ళకి ఇదే సరి అయినటువంటి మందు. ఇప్పుడు మోడీ గారి గవర్నమెంట్ ఆలోచిస్తుంది సరైనటువంటి మందు. జనం తిరగబడాలి, ఆ భావజాలం నశించాలి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ దేశాల్లో ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి దేశాల్లో ఇప్పుడు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళు? అంచేత ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలైతే అటు దౌత్య విదేశ వ్యవహారాల విషయంలోనూ పాకిస్తాన్కి ఉన్నటువంటి వ్యాపార వాణిజ్య వ్యవహారాలు, లేకపోతే దౌత్యపరమైన సంబంధాలు, మనతో ఉన్నటువంటి రిలేషన్స్ అన్ని కట్ అయ్యి వాళ్ళకి వెళ్ళ వెళ్ళవలసినటువంటి వాటర్ ఇదంతా అంటే కొంచెం ఖర్చుతో కూడుకుంటే, ఎందుకంటే అక్కడ ఏం నీరు నిల్వ చేయడానికి గట్రా ఆ కొండ ఎత్తైన ప్రదేశాల్లో పెద్దగా లేవు. పోతున్న దాని మీద ఏదో టర్బైన్స్ తిరగడం కోసం జలపాతాలని పైనుంచి కిందకి పడేలాగా ఏర్పాటు చేసుకుని వాటిని వాడుకుంటాం తప్పించి నిల్వ చేసి అటు వెళ్లకుండా అంటే అది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. ఏదేదైనా చేస్తారు, చేసి వాళ్ళని కాళ్ళ దగ్గరికి రప్పించుకోవడం అనేది జరుగుతుంది. పాకిస్తాన్ ప్రజలకు కానీ అక్కడ ప్రభుత్వానికి కానీ ఈ భారతదేశం తాలూకా మైత్రి ఎంత అవసరం, విరోధం ఎంత నష్టం అనేది వాళ్ళకి తెలిసి వచ్చేలా చేయాలి అనేదే మన ప్రభుత్వం ఆలోచనలో ఉంది. ఈ విషయంలో ఇంకా చాలా మాట్లాడుకోవాలి, కానీ మరిన్ని వీడియోలు మనం చేసుకుని మాట్లాడుకోవాలి తప్పించి ఇక్కడ సమయాభావం ఉంది కాబట్టి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.